ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు మూడు intiperlu. ఆరామ ద్రావిడులు ఎనిమిది intiperlu. ఆరువేల నియోగులు ఇరవై రెండు intiperlu. కరణకమ్మ నియోగులు ఒకటి intiperu. కరణకమ్మ వైదికులు మూడు intiperlu. కరణకమ్మ వ్యాపారులు ఆరు intiperlu. కరణకమ్మలు పదమూడు intiperlu. కాన్వేయులు మూడు intiperlu. కాసలనాట్లు రెండు intiperlu. కోసలేయులు రెండు intiperlu. గోల్కొండ వ్యాపారులు మూడు intiperlu. తెలగాన్యులు ఎనిమిది intiperlu. ద్రావిడులు ఒకటి intiperu. నందవారిక నియోగులు ఇరవై ఒకటి intiperlu. ప్రథమ శాఖ నియోగులు ఒకటి intiperu. మాధ్వ నియోగులు ఒకటి intiperu. మాధ్వులు నలభై ఒకటి intiperlu. లింగధారి నియోగులు ఐదు intiperlu. వెలనాటి నియోగులు ఎనిమిది intiperlu. వెలనాటి వైదికులు పది intiperlu. వైఖానసులు రెండు intiperlu. వైదిక పురోహితులు ఒకటి intiperu. శైవులు ఒకటి intiperu. సృష్టికరణాలు ఒకటి intiperu. స్మార్థ వైదికులు ఒకటి intiperu. స్మార్థులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కామర్సు. ఆరాధ్యులు వాశిష్ఠ గోత్రం. intiperu కామర్సు. ఆరువేల నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu కామర్సు. లింగధారి నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu గూడూరి. ఆరాధ్యులు వాశిష్ఠ గోత్రం. intiperu గూడూరి. ఆరువేల నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu గూడూరి. శైవులు వాశిష్ఠ గోత్రం. intiperu దామరాజు. ఆరువేల నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu దామరాజు. వెలనాటి నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu ధరణిదేవుల. ఆరువేల నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu ధరణిదేవుల. నందవారిక నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu కమలాకర. కరణకమ్మ నియోగులు వాశిష్ఠ గోత్రం. intiperu కమలాకర. కరణకమ్మ వైదికులు వాశిష్ఠ గోత్రం. intiperu అంగర. కరణకమ్మలు వాశిష్ఠ గోత్రం.
intiperu అంగర. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu అంగర. వైఖానసులు. వాశిష్ఠ గోత్రం intiperu ఉప్పు. కరణకమ్మలు. వాశిష్ఠ గోత్రం intiperu ఉప్పు. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu ఉప్పుల. కరణకమ్మలు. వాశిష్ఠ గోత్రం intiperu ఉప్పుల. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu ఉమ్మెత్తాల. కరణకమ్మలు. వాశిష్ఠ గోత్రం intiperu ఉమ్మెత్తాల. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu గుంటుపల్లి. కాన్వేయులు. వాశిష్ఠ గోత్రం intiperu గుంటుపల్లి. నందవారిక నియోగులు. వాశిష్ఠ గోత్రం intiperu శిష్టు. కాసలనాట్లు. వాశిష్ఠ గోత్రం intiperu శిష్టు. తెలగాన్యులు. వాశిష్ఠ గోత్రం intiperu నందగిరి. తెలగాన్యులు. వాశిష్ఠ గోత్రం intiperu నందగిరి. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu నూకల. తెలగాన్యులు. వాశిష్ఠ గోత్రం intiperu నూకల. మాధ్వులు. వాశిష్ఠ గోత్రం intiperu కామార్షి. లింగధారి నియోగులు. వాశిష్ఠ గోత్రం intiperu కామార్షి. వెలనాటి వైదికులు. వాశిష్ఠ గోత్రం intiperu కామారు. లింగధారి నియోగులు. వాశిష్ఠ గోత్రం intiperu కామారు. వెలనాటి వైదికులు. వాశిష్ఠ గోత్రం intiperu శ్రీకాకులపు. వెలనాటి వైదికులు. వాశిష్ఠ గోత్రం intiperu శ్రీకాకులపు. వైదిక పురోహితులు. వాశిష్ఠ గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. కామర్సు, గూడూరి, గూడూరు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. చల్లమూరి, తాత, తాత, తాతపూడి, పరద, యస్వాంతరావుల, రాజు, రాజుల. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. అంగరాజు, అడిదము, అల్లాడి, అల్లాది, కోనూరి, కామరుషి, కామర్సు, కోసూరి, గినయాల, గోళ్లపాటి, గూడూరి, చిక్కిరాజు, దామరాజు, ధరణిదేవుల, ప్రోలుగంటి, పావులూరి, బుచ్చెర్ల, మూటత్కరు, రాయసం, లేఖరాజు, సామిరాజు, సోమవరపు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు intiperlu.
కమలాకర. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కరణకమ్మ వైదికులు intiperlu. కమలాకర, పుల్లకవి, పుల్లాపంతుల. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు intiperlu. కొబ్బరిం, జానుతావాలు, బనవర్సు, వసంతరాజు, వసంతరాజుల, సాలిగ్రామం. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కరణకమ్మలు intiperlu. అంగర, అవధానం, ఉప్పు, ఉప్పుల, ఉమ్మెత్తాల, గడిసాసల, ఘడిసాసల, మంతపూడి, సత్యవాడ, సోమయాజుల, సూకుల, సూకూరి, సూకూరు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. గుంటుపల్లి, దేవల్రాజు, పొన్న. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. పార్షి, శిష్టు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న కోసలేయులు intiperlu. ఈగల, రాపాక. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. కోటిచింతల, మోదుమారి, సబ్నవీసు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. అంగవేరు, కానాదిభట్ల, నందగిరి, నూకల, బెజ్ఞాల, బెజ్నాల, మునుకుట్ల, శిష్టు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న ద్రావిడులు intiperlu. అక్షయ. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. అంగలకుదుటి, అంగలకుదురు, అల్లసాని, కానాల, కొమరగిరి, కోరెల, కుడుమాల, గణపవరపు, గుంటుపల్లి, గుమ్మరాజు, చింతకుంట, ధరణి, ధరణిదేవుల, భీమరాజు, భాస్కరుని, మేఖరాల, మడూరు, మనూరు, వేమోరి, వేమోరు, సాగి. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. కలజర. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న మాధ్వ నియోగులు intiperlu. తంజావూరు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. అంగర, ఉప్పు, ఉప్పుల, ఉమ్మెత్తాల, కోటి, కొట్టే, కానుకుర్తి, కరూరు, గండికోట, జమ్మి, డొక్కా, ఢిల్లీ, దిగ్గాని, దుగ్గాని, దువ్వూరి, ధూమపు, ధూమళపు, ధూమవు, ధూమశాపు, నందగిరి, నూకల, పాండ్రంగి, ప్రొక్టూద, పీలుఖానా, ఫీరుఖానా, ఫీరుఖానా, ఫీలుఖానా, ఫీలుఖానా, బిడాహుళి, మధ్వాచార్యుల, మూర్ఛంగ, మూర్ఛంగి, యాగశాల, యశ్వంతరావు, యశ్వంతరావుల, రోజుకుర్తి, లఖినిగాం, వేదగర్భ, వెల్లంకి, శాంజీ, హుండీ. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. కామార్షి, కామర్సు, కామారు, క్రోడి, క్రోవిడి. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. అంకం, అంకమం, గినియాల, దగ్గుపల్లి, దామరాజు, నూనెపల్లి, బుద్ధవరం, బుద్ధవరపు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. ఈరంకి, కామార్షి, కామరసు, కామారు, కూచిభొట్ల, చింతపల్లి, చిగుర్తుపాటి, బుద్ధ, బుద్ధ, శ్రీకాకుళపు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. అంగర, పూతిమాష. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న వైదిక పురోహితులు intiperlu. శ్రీకాకుళపు. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న శైవులు intiperlu. గూడూరి. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న సృష్టికరణాలు intiperlu. సృష్టి. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న స్మార్థ వైదికులు intiperlu. కరిణి. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్రంలో ఉన్న స్మార్థులు intiperlu. గొలుగుల. ఇప్పటి వరకు సేకరించిన వాశిష్ఠ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం వాశిష్ఠ. ఏకార్షేయ ప్రవర వాశిష్ఠ. సూత్రం ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, విభజన, దర్పణ కారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి. గోత్రం వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర వాశిష్ఠ, ఐంద్ర ప్రమద, ఔపమన్యవ. సూత్రం విఖనస. గోత్రం వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర వాశిష్ఠ, ఐంద్ర ప్రమద, ఆభరద్వసవ్య. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన. గోత్రం వాశిష్ఠ. పంచార్షేయ ప్రవర వాసిష్ఠేంద్రియ, శక్తిమన్య, పరాభవ, పూతిమాష, సంకృతి. సూత్రం, తెలుసుకోవాలి. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, భారద్వాజ, ప్రమద. సూత్రం, తెలుసుకోవాలి. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, మైత్రావరణ, కణ్వ. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, మైత్రావరుణ, కౌండిన్య. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, ఐంద్ర ప్రమద, అభరద్వసవ్య. సూత్రం, విఖనస. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, మైత్రావరణ, కౌండిన్య. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, వాశిష్ఠ. త్రయార్షేయ ప్రవర, వాశిష్ఠ, ఐంద్ర ప్రమద, ఆభరద్వసు. సూత్రం, ఆపస్థంభ, విఖనస.